అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఢిల్లీకి పోయినారు. రేవంత్ రెడ్డికి ఢిల్లీ అంటే ఎట్లయిపోయింది తెలుసా? ఈడికెళ్ళి భువనగిరి, భువనగిరి నుండి హైదరాబాదు, లేకపోతే హైదరాబాద్ నుండి వరంగల్, లేకపోతే హైదరాబాద్ నుండి ఖమ్మం, ఇట్లా టూర్లు వేస్తారు కదా. అంటే జనరల్గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు హైదరాబాద్లో ఎక్కువ ఉంటారు. ఎప్పుడో ఒకసారి వాళ్ళ కాన్స్టిట్యున్సీ పోయి వస్తారు కదా. రేవంత్ రెడ్డి కూడా సేమ్ కాన్స్టిట్యున్సీకి పోయి వచ్చినట్టుగా పోతున్నాడు ఢిల్లీకి. అంటే ఢిల్లీకి పోతున్నాడు. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఇప్పటి వరకు దాదాపు 40 సార్లు ఢిల్లీకి పోయిండు. ఈ రోజు నుండి 40వ సారి, మొన్న 39వసారి ఢిల్లీకి పోయిండు. 39వసారి ఢిల్లీకి పోయినప్పుడు రేవంత్ రెడ్డిని కొంతమంది మీడియా వాళ్ళు అడిగిరట, సార్ మీరు అంటే ఢిల్లీకి పోతుర్రు, అసలు ఏంది కథ, అసలు ముఖ్యమంత్రి మీరా ఢిల్లీని అర్థమైతలేదు, తేప తేపకు ఢిల్లీకి పోతురు, వృధా ఖర్చు అవుతున్నది, అంటే ఢిల్లీకి పోతురు, అంటే ఢిల్లీకి పోతురు, అసలు ఢిల్లీలో ఏముందంటే 39 సార్లు కాకపోతే 300 సార్లు పోతా, నా ఇష్టం, ఢిల్లీలో మా హైకమాండ్ ఉన్నది, ఏమున్నా మా హైకమాండ్ చూసుకుంటే మా హైకమాండ్ చెప్తుంది, జాతీయ పార్టీ అన్నప్పుడు ఢిల్లీకి పోకపోతే ఏడికి పోవాలని చెప్పి రేవంత్ రెడ్డి మాట్లాడిండట. సరే, జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ యాక్సెప్ట్ చేస్తాం, ఏ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధిష్టానం పిలిచినప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి నువ్వు పార్టీ మెంబర్ కాబట్టి పోవాలి. కానీ 40 సార్లు పోతారా? నాకెందుకో 300 సార్లు అన్నాడు కదా, నాకు తెలిసి 1000 సార్లు పోయేటట్టున్నాడు. దాదాపు ఈ 15 నెలల వ్యవహారంలోనే రేవంత్ రెడ్డి 40 సార్లు ఢిల్లీకి పోయిండంటే దాదాపు ఇంకా 3.5 సంవత్సరాలు ఎన్నిసార్లు ఢిల్లీకి పోవాలి? 300 దాటిపోతుంది కూడా రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోవడం. అసలు రేవంత్ రెడ్డి తెలంగాణకు ముఖ్యమంత్రి అసలు ఏందనేది అర్థమైతలేదు. ఊ అంటే ఢిల్లీ, ఊ అంటే ఢిల్లీ. పోనీ రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోతున్నాడు సొంత పైసలతోటి పోతున్నాడా? రేవంత్ రెడ్డి సొంతంగా కష్టపడి సంపాదించినటువంటి పైసలతోటి పోతున్నాడా? రేవంత్ రెడ్డి కష్టంతో పోతున్నాడా అంటే కాదు, మన తెలంగాణ ప్రజల సొమ్మే. రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోవాలంటే ఆయనకు ఒక చార్టెడ్ ఫ్లైటు, తర్వాత ఆయన గన్మెన్లకు పైసలు, తర్వాత అక్కడికి పోయేటప్పుడు ఆయనకు వెహికల్, ఇవన్నీ ప్రోటోకాల్, ఈ కథ అంతా కూడా మన తెలంగాణ ప్రజల సొమ్మే. మన పైసలతోటి ఢిల్లీ టూర్లకు తిరుగుతున్నాడు. ఊ అంటే ఢిల్లీ, ఊ అంటే ఢిల్లీ, ఊ అంటే ఢిల్లీ. ఈయన గల్లీలు ఎక్కుంటలేడు కానీ ఢిల్లీలో ఎక్కుంటున్నాడు. మొన్న ఢిల్లీకి పోయిండు, జాతీయ మీడియాతో ఇంటర్వ్యూ ఇచ్చిండు, మళ్ళీ ఢిల్లీ కురికిండు, మళ్ళీ వచ్చిండు, ఇలా మళ్ళీ ఢిల్లీ కురికిండు. అంటే ఢిల్లీ కురుకుడు అవుతున్నది. అంటే రేవంత్ రెడ్డి అసలు తెలంగాణకు ముఖ్యమంత్రి కాదా? అప్పుడప్పుడు డౌట్ కొడుతుంది. మొత్తం తెలంగాణ రాజకీయాలన్నీ కూడా ఢిల్లీలోనే నడుస్తున్నాయి. తెలంగాణ మొత్తం గుత్తపట్టిండు రాహుల్ గాంధీ. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఈ అధికార పార్టీని నడుపుతున్నది రాహుల్ గాంధీ మాత్రమే, రేవంత్ రెడ్డి నడపలేడు. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నడుపుతున్నది రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ తర్వాత మీనాక్షి నటరాజన్ గారు. మీనాక్షి నటరాజన్ గారిని ఎప్పుడైతే రాహుల్ గాంధీ తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జ్గా పంపించిండో, రేవంత్ రెడ్డి మీనాక్షి నటరాజన్ గారు వచ్చిన తర్వాత 3-4 సార్లు ఢిల్లీ పోయిండు. 4 టైమ్స్ ఢిల్లీకి పోయిండు. వాస్తవానికి దీపాదాస్ మున్షి గారు ఉన్నప్పుడు దీపాదాస్ మున్షి గారు ఢిల్లీకి పోతుండే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైనా హైకమాండ్కి చెప్పాలనుకున్నా కూడా దీపాదాస్ మున్షికి చెప్తుండే. దీపాదాస్ మున్షి గారు వారం వారం ఆమె ఢిల్లీలో ఉంటుండే. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సమాచారం ఢిల్లీలో ఆమె చెప్పాలి కదా. ఆమె కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి పిన్ టు పిన్ పాయింట్ అక్కడ ఆమె చెప్పాలి. కాబట్టి ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి ఏమైనా చెప్పాలనుకున్నా కూడా రేవంత్ రెడ్డి ఊకుక ఢిల్లీకి పోకపోతుండే. హైకమాండ్ పిలుస్తేనే రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోతుండే దీపాదాస్ మున్షి ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు.
దీపాదాస్ మున్షికి చెప్తున్నారు రేవంత్ రెడ్డి, ఇగో ఇది రైతు బంధు ఇద్దాం అనుకుంటున్నాం, రుణమాఫీ చేద్దాం అనుకుంటున్నాం, 6 గ్యారెంటీలు అనుకుంటున్నాం, ఇంకోటి ఇంకోటి అని చెప్పి రేవంత్ రెడ్డి దీపాదాస్ మున్షికి చెప్తే దీపాదాస్ మున్షి రేవంత్ రెడ్డి నాతో ఇట్లా చెప్పిండు, మరి ఇవి చేద్దామా వద్దా, ఈ డిసిషన్ ఏమంటారని చెప్పి దీపాదాస్ మున్షి హైకమాండ్తో డిస్కస్ చేసిన తర్వాత ఆమె ఇక్కడికి వచ్చి రేవంత్ రెడ్డికి గ్రీన్ సిగ్నల్ ఇస్తుండే. కానీ ఇక్కడ పరిస్థితి అట్లా లేదు. అసలు రేవంత్ రెడ్డికి గ్రీన్ సిగ్నల్ లేదు, పచ్చ జెండా లేనే లేదు. రేవంత్ రెడ్డికి మొత్తం జెండానే తీసి పడేసారు. ఇప్పుడు only red colour flag, Revanth రెడ్డికి orange colour red colour flag మాత్రమే కాంగ్రెస్ పార్టీ చూపిస్తున్నది. రేవంత్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఇప్పుడు హైకమాండ్ పర్మిషన్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు, గ్రీన్ సిగ్నల్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. అయితే రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోవడానికి గల కారణం ఇది. 4 సార్లు మీనాక్షి నటరాజన్ వచ్చుడుతోటే 4 సార్లు ఢిల్లీకి ఎందుకు పోయిందంటే రేవంత్ రెడ్డి వ్యవహారం తెలంగాణలో నడుస్తలేదు, అసలు నడుస్తలేదు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా రేవంత్ రెడ్డి దగ్గరికి పోతలేరు. ఇప్పుడు ఎమ్మెల్యేల కాన్స్టిట్యున్సీలో 100 కోట్లు 500 కోట్లు కావాలనుకుంటే నిధులు ఎవరి దగ్గర పోతారు? రేవంత్ రెడ్డి దగ్గరికి పోతారు. సార్ ముఖ్యమంత్రి గారు మా కాన్స్టిట్యున్సీకి ఒక 50 కోట్లు 100 కోట్లు నిధులు కావాలి, మాకు రిలీజ్ చేయండి, మాకు పెండింగ్ బిల్లులు ఉన్నాయి, దీనిపైన సంతకాలు పెట్టండి, లేకపోతే ఈ ట్రాన్స్ఫర్ ఉన్నది, ఆ ట్రాన్స్ఫర్ ఉన్నది, ఇట్లున్నది అట్లున్నది, అట్లా అభివృద్ధి చేద్దాం ఇట్లా అభివృద్ధి చేద్దాం అని చెప్పి ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రితో డిస్కస్ చేయాలి కదా. ఇక్కడ సీన్ రివర్స్ కనబడుతున్నది. మొన్న దాకా దీపాదాస్ మున్షి ఉన్నప్పుడు రేవంత్ రెడ్డితో మంచిగానే ఉంటుండే అందరూ, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ. ఈరోజు మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డిని అందరూ దూరం పెట్టింది. రేవంత్ రెడ్డిని ఏం అడుగుతలేరు, మొత్తం మీనాక్షి నటరాజన్ అడుగుతున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డికే పెద్ద డౌట్ వచ్చింది, అసలు తెలంగాణకు ముఖ్యమంత్రి నేనా మీనాక్షి నటరాజనా, అసలు తెలంగాణలో ఏం నడుస్తున్నది? రేవంత్ రెడ్డి పెద్ద క్వశ్చన్ మార్క్లో ఉన్నాడు. కాబట్టి రేవంత్ రెడ్డికి మీనాక్షి నటరాజన్ చేస్తున్నటువంటి వ్యవహారం నచ్చట్లేదు. మీనాక్షి నటరాజన్ రేవంత్ రెడ్డిని అసలు ముఖ్యమంత్రి లెక్క కూడా చూస్తలేదు. మీనాక్షి నటరాజన్ ఓన్ డిసిషన్ తీసుకున్నది, మీనాక్షి నటరాజన్ ఇష్టానుసారంగా వ్యవహరిస్తా ఉన్నది, నాకున్నటువంటి రైట్స్ నాకు లేకుండా చేస్తుంది మీనాక్షి నటరాజన్ అని చెప్పి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయి మీనాక్షి నటరాజన్ మీద కంప్లైంట్ ఇవ్వబోతున్నారు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లీడర్లు రేవంత్ రెడ్డి దగ్గర చాలా మంది పోతుండే, రేవంత్ రెడ్డితో మాట్లాడుతుండే, మాటలు కూడా కట్ చేసిరు, సోపత్ కూడా కట్ చేసిరు, దోస్తానే కట్ చేసిరు. ఇప్పుడు అంటే మీనాక్షి నటరాజన్తో మాట్లాడుకుంటున్నారు, లేకపోతే ఢిల్లీ హైకమాండ్తో మాట్లాడుకుంటున్నారు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో కూడా మాట్లాడతలేదు. అంటే అంత ఘోరమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డది కాంగ్రెస్. ఈ పరిస్థితి రావడానికి గల కారణం మీనాక్షి నటరాజన్. మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి వ్యవహారం చాలా దారుణంగా అయిపోయింది. రేవంత్ రెడ్డిని పట్టించుకునేటోడు లేడు, రేవంత్ రెడ్డి చాలా ఇబ్బంది పడుతుంది అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. అందుకే రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏది నాలుగోసారి ఢిల్లీకి పోయిండు, 40 టైమ్స్ ఇప్పుడు ఢిల్లీకి ఆయన పోతే 40 టైమ్స్ ఢిల్లీకి పోయిండు. ఇప్పుడు నాలుగోసారి మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత మీనాక్షి నటరాజన్ ఎందుకు పంపించారు, అసలు ఏం జరుగుతుంది, నన్ను పట్టించుకునే పరిస్థితి కూడా లేదు, అసలు నేను ముఖ్యమంత్రి కాదా నాకే డౌట్ ఉందని చెప్పి రేవంత్ రెడ్డి పెద్ద బాధ.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేయాలో అర్థం కాక హైకమాండ్ దగ్గరికి పోయింది. ఎందుకు ఆరుగురు మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి వ్యవహారంలో అయినా ఈ ఆరుగురు మంత్రుల పేర్లు లిస్ట్ ఇద్దామనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి పోయిండు అనేది ఒక చర్చ నడుస్తున్నది. వాస్తవానికి ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి మొన్న జరిగినటువంటి పదవుల విషయంలో కూడా రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి పేరు ఒక్కటి కూడా ఫైనల్ కాలే. రేవంత్ రెడ్డిని డేకని కూడా డేకలే, పట్టించుకొని కూడా పట్టించుకోలే కాంగ్రెస్. ఇప్పటికైనా రేవంత్ రెడ్డికి ఒక క్లారిటీ వచ్చింది. మొన్న మీనాక్షి నటరాజన్ చెప్పిన వాళ్ళకి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చారు కదా, ఇప్పుడు నేను ఎవరెవరు పేర్లు చెప్తే వాళ్ళకే మంత్రి పదవులు ఇవ్వాలి, ఇప్పుడు నేను చెప్పినటువంటి వాళ్ళకే మంత్రి పదవులు రావాలని చెప్పి రేవంత్ రెడ్డి షరతుతో ఉన్నాడు. కాబట్టి మీనాక్షి నటరాజన్కి తెలియకుండానే రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిండు అనేది ఒక చర్చ. మీనాక్షి నటరాజన్ వ్యవహారం రేవంత్ రెడ్డికి నచ్చట్లేదు, మీనాక్షి నటరాజన్తో గొడవ అవుతున్నది, మీనాక్షి నటరాజన్ నా పని నన్ను చేసుకోనియండి, నేను ముఖ్యమంత్రి తెలంగాణకు, మీ పని మీరు చేసుకోండి అని చెప్పి రేవంత్ రెడ్డి మీనాక్షి గారితో చెప్తా ఉన్నారు. కొంత ఒక చర్చ అయితే కాంగ్రెస్లో పెద్ద ఎత్తున నడుస్తున్నది, ఒక మంట పుడుతున్నది కాంగ్రెస్లో. ఇది నిజమో కాదో మన దగ్గర క్లారిటీ లేదు, కానీ ఒక చర్చ అయితే ఉంది. ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం ఇదే. అందుకే రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిండు. ఢిల్లీలో ఈ ఆరుగురు మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆల్రెడీ విజయశాంతి పేరు కన్ఫర్మ్ అవుతుంది, మీకు హోమ్ మినిస్ట్రీ పదవి రావచ్చు అనేది ఒక చర్చ నడుస్తుంది. ఇంకా ఆ ఐదుగురు మిగిలిర్రు. ఒకటేమో మీనాక్షి నటరాజన్ చేతిలో విడిచిపెట్టారు. మీనాక్షి నటరాజన్ ఎవరికి చెప్తే వాళ్ళకే ఫైనల్, ఒక మంత్రి పదవి మీనాక్షి నటరాజన్ ఫైనల్ చేసుకుంటుంది, మనకు వేరే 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 ఆప్షన్ లేదు. మిగిలినటువంటి ఆ 5 మంత్రి పదవులు 5 మినిస్ట్రీ రేవంత్ రెడ్డి డిసిషన్. అంటే రేవంత్ రెడ్డి ఎవరి పేర్లు చెప్తే వాళ్ళకే ఇద్దామనేటటువంటి ఆలోచనలో హైకమాండ్ ఉంది అనేది ఒక చర్చ నడుస్తుంది. కానీ హైకమాండ్ మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత మిగిలినటువంటి 5 మంత్రి పదవులు కూడా ఆమె చేతుల్లో పెట్టబోతున్నారు. అప్పుడు రేవంత్ రెడ్డికి పెద్ద దెబ్బ పడుతుంది కదా. రేవంత్ రెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తా అని చెప్పిండు. పుసుక్కున్న మీనాక్షి నటరాజనే ఈ 6 మంత్రి పదవులు డిసిషన్ తీసుకుంటే రేవంత్ రెడ్డి ఇక్కడ ఫెయిల్ అవుతాడు కదా. కాబట్టి రేవంత్ రెడ్డి మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆరుగురు మంత్రి పేర్లు ఫైనల్ చేయడానికి ఢిల్లీకి పోయిండు. ఢిల్లీలో మంత్రుల పేరు చెప్పబోతా ఉన్నాడు అనేది ఒక చర్చ నడుస్తున్నది. మీనాక్షి నటరాజన్ నాకంటే ముందు ఆమె ఎక్కడ ఫైనలైజ్ చేస్తుందో పేర్లు, మీనాక్షి నటరాజన్ నాకంటే ముందే పేర్లు ఎప్పుడు ఏఐసిసికి పంపుతుందేమో, హైకమాండ్కి పంపుతుందేమో, మీనాక్షి కంటే ముందు నేనే ఢిల్లీకి పోయి ఈ మంత్రుల పేర్లు లిస్ట్ అవుట్ ఇవ్వాలనేటటువంటి ఆలోచనతో రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిండు అనేది ఒక చర్చ. అందుకే నేను చెప్తున్నా, మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి హవా తగ్గిపోయింది. రేవంత్ రెడ్డికి పెద్ద ఎత్తున అసలైన ముఖ్యమంత్రి కాదా అనేటటువంటి ఒక వ్యవహారం వచ్చేసింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ అట్లా కనబడుతున్నది. మీనాక్షి నటరాజన్ దెబ్బకు రేవంత్ రెడ్డి 40 సార్లు ఇప్పుడు ఢిల్లీకి, ఇప్పుడు పోతే 40 సార్లు ఢిల్లీకి, అంటే ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉన్నది. దెబ్బ మీద దెబ్బ పడుతున్నది రేవంత్ రెడ్డి సార్కి. మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి డిసిషన్ మొత్తం నడస్తలేవు. ఆమె ఏం డిసిషన్ తీసుకుంటే అదే ఫైనల్. మొన్నటిదాకా రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి డిసిషన్ పైన అందరు కట్టుబడి ఉన్నారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి నిర్ణయాలకు ఈడ పెద్దగా లేదు, స్కోప్ లేదు, జీరో స్కోప్. రేవంత్ రెడ్డిని ఎవరు పట్టించుకునే పరిస్థితి కూడా కనబడతలేదు. ఇప్పుడు మొత్తం మీనాక్షి నటరాజన్. రేవంత్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా మీనాక్షి నటరాజన్కి చెప్పి తీసుకోవాలి. మేడం ఇగో ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అనుకుంటున్నా కూడా మీనాక్షి నటరాజన్ ఓకే గ్రీన్ పెన్తో సిగ్నల్ ఇట్లా గ్రీన్ పెన్తో సంతకం పెడితేనే ఆ పని అవుతుంది. ఇప్పుడు అంతవరకు వచ్చింది అన్నట్టు, అంత దారుణమైనటువంటి పరిస్థితి వచ్చింది. బట్ అది రేవంత్ రెడ్డి క్రియేట్ చేసుకున్నా ఏందనేది తెలియదు. కానీ మంత్రులు మాత్రం రేవంత్ రెడ్డిని కావాలని దెబ్బ కొట్టారు.
రేవంత్ రెడ్డి మాకంటే చిన్నోడు, వయసులో చిన్నోడు, అనుభవంలో చిన్నోడు, ఈ పార్టీలో లేనటువంటి వ్యక్తి, టీడీపీ నుండి వచ్చిండు, మేము కాంగ్రెస్లో పుట్టి పెరిగినాం, కాంగ్రెస్ కోసం పనిచేసినాం, మాకు రాని ముఖ్యమంత్రి పదవి ఈయనకి ఎట్లొస్తుందని చెప్పి ఈ మంత్రులు కొంతమంది రేవంత్ రెడ్డి పైన భయంకరమైన కుట్రలు చేసిరు. రేవంత్ రెడ్డిని బద్నాం చేసేటటువంటి కార్యక్రమం చేసి మీనాక్షి నటరాజన్ లాంటి సీనియర్ లీడరు, ఆమె అంటే స్ట్రిక్ట్గా ఉన్నటువంటి లీడరు తెలంగాణకు వచ్చేదాకా చేశారు. వచ్చిన తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఈ కాంగ్రెస్కి సంబంధించినటువంటి వ్యవహారాన్ని కొంత దూరం పెట్టే ప్రయత్నాలు చేసినారు. ఇప్పుడు ఢిల్లీకి రేవంత్ రెడ్డికి బాగా దూరం పెరిగింది, హైకమాండ్కి రేవంత్కు దూరం పెరిగింది అని చర్చలు నడుస్తున్నాయి కదా. ఈ దూరం పెరగడానికి, దూరం పెట్టడానికి కారణమే ఈ మంత్రులు. ఈ మంత్రులు చేసినటువంటి పెంటనే. రేవంత్ రెడ్డి హైడ్రా పెట్టిండని, రేవంత్ రెడ్డి 10 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నాడు, రేవంత్ రెడ్డి ఎవరు మాట వింటలేడు, రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా వ్యవహరిస్తుండు, రేవంత్ రెడ్డి ఓన్ డిసిషన్ చెప్పి వీళ్ళే క్రియేట్ చేశారు. వీళ్ళే క్రియేట్ చేసి రేవంత్ రెడ్డిని బద్నాం చేశారు. బద్నాం చేసిన తర్వాత అయ్యో రేవంత్ రెడ్డి అటు ఇటు చేస్తున్నట్ట, రేవంత్ రెడ్డి ఆగమనం చేస్తున్నట, రేవంత్ రెడ్డి బీజేపీలతో కొలాబ్ అవుతున్నట, బీజేపీలతో మాట్లాడుతున్నట, అయ్యో కాంగ్రెస్ మన చేయి జారుతుంది, ఇబ్బంది అవుతుందని చెప్పి రాహుల్ గాంధీ ఈ మంత్రుల ప్రెజర్ తోటి దీపాదాస్ మున్షిని తీసేసి మీనాక్షి నటరాజన్ పంపించింది. ఈ మంత్రులు చేసినటువంటి పెంటనే రేవంత్ రెడ్డి ఈరోజు ఇబ్బంది పడుతున్నది కూడా మంత్రుల వల్లనే. కాబట్టి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఢిల్లీకి పోయిండట, 40వసారి ఢిల్లీకి పోయిండు. ఆయన ఢిల్లీ పోవడానికి కారణం ఒకటే, మీనాక్షి నటరాజన్ నా పైన ఒత్తిడి పెడుతున్నది, మీనాక్షి నటరాజన్ ఆమె పెత్తనం జలాయిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే నేను ముఖ్యమంత్రి, మీనాక్షి నటరాజన్ ముఖ్యమంత్రి నాకు అర్థమైతలేదు. ముఖ్యమంత్రి కంటే ఎక్కువ పనులు ఆమెనే చేస్తూ ఉంది, ఆమెను ఇన్ఛార్జ్ లెక్క దోలిర్రా, ముఖ్యమంత్రి లెక్క దోలిర్రా, నాకే అర్థమైతలేదు. కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఇబ్బంది అవుతా ఉన్నారు, అసలు ఏందనేది మీరు చెప్పాలని చెప్పి ఇప్పుడు ఢిల్లీకి పోయిండు రేవంత్ రెడ్డి అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ఒక చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది. మరి రేవంత్ రెడ్డికి ఏమైనా హైకమాండ్ మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుందా? రేవంత్ రెడ్డి హైకమాండ్ ఇచ్చేటటువంటి ఎక్స్ప్లెనేషన్ తోటి రేవంత్ రెడ్డి ఏమైనా మంచిగుంటాడా, లేకపోతే అసంతృప్తితో ఉంటాడా? అసలు రేవంత్ రెడ్డి ఎందుకు ఆయన పదవికి ఎందుకు ఎసరు పెడతా ఉన్నారు ఏందనేది మాత్రం పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కనే కనబడుతున్నది. చూద్దాం ఏం జరగబోతుంది అనేది.